మొట్టమొదలు మా తరపున మొత్తం ఒక కోటి మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కలిపి ఒక కోటి మంది మాదిగల తరపున మీడియాకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఇక తర్వాత ఈ ఉద్యమాన్ని ఎక్కడ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్ని సవాళ్ళు వచ్చినా వాటన్నిటిని ఎదుర్కొంటూ గట్టిగా నిలబడి నిటారుగా నిలబడి విశ్రాంతి లేకుండా ముప్పై ఏళ్ళు ఎక్కిన గడప ఎక్కి దిగిన గడప దిగి ఒప్పించి న్యాయమైన డిమాండ్ కోసం కృషి చేసిన ఈ ఫలితం వచ్చిన ఈ సందర్భంలో ఈ మొత్తానికి నాయకత్వం వహించిన మందకృష్ణ మాదిగన్నకి ఈ సందర్భంగా మాదిగా ఇంటలెక్చువల్ ఫోరం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఇక మూడో వ్యక్తి ఒకవైపు మీడియా మరోవైపు ఉద్యమం ఉద్యమ నాయకత్వం ఎంత ఉద్యమం చేసినా ఆ ఉద్యమాన్ని ఎక్కడో చోట లాజికల్ ముగింపు పలకవలసింది ప్రభుత్వమే అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా తార్కికమైన ముగింపు పలకాలి ఆ తార్కికమైన ముగింపు పలకాలంటే చట్టసభలే ఆ పని చేయాలి ఆ నేపథ్యంలో ఇప్పటి వరకు మాదిగలని మాదిగల ఓట్లని అనేక పార్టీలు అనేక మంది ముఖ్యమంత్రులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నారు తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్యమం మొదలైనప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆ తర్వాత కొద్ది నెలల్లోనే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఆ తర్వాత కొద్ది నెలల్లోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆ తర్వాత రోషయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇట్లా ఈ వరుసలో అర డజనుకు పైగా ముఖ్యమంత్రులు అయ్యారు ఈ అర డజన్ ముఖ్యమంత్రుల్లో కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చి మాదిగలకి న్యాయం చేశాడు ఒక నాలుగు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాలు న్యాయం జరిగిన సందర్భంలో వర్గీకరణ ఫలితం వలన ఉద్యోగం పొంది అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగం పొందిన ఒక ఇద్దరం నేను ప్రొఫెసర్ సి కాసింగా నేను ప్రొఫెసర్ మల్లేశంగా మల్లేశం గారు ఈ వేదిక మీద రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చట్టం వచ్చినప్పుడు ఫలితాన్ని పొందిన వాళ్ళం ఈ వేదిక మీద ఉన్నాం ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అందరూ చట్టం చేస్తాం చట్టం చేస్తామని తిరిగారు తప్ప ఎవ్వరు మాదిగల కోసం చట్టం చేయలే ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఓట్లు ఎంచుకున్నారు ప్రలోభ పెట్టారు హామీలు ఇచ్చారు మాదిగలు ఆశపడ్డారు రాజశేఖర రెడ్డి చేస్తారని ఆశపడ్డారు రోషయ్య చేస్తారని ఆశపడ్డారు చివరికి కేసీఆర్ చేస్తారని ఆశపడ్డారు కానీ ఎవరు చేయలే మాటలు మాత్రం ఇచ్చారు హామీ మాత్రం ఇచ్చారు కానీ ఆనాటి నుంచి నాకు తెలిసి కనీసం రెండు వేల ఐదు ఆరు నుంచి రేవంత్ రెడ్డి గారు మాదిగ ఉద్యమం పట్ల సానుభూతితో ఉన్నాడు స్వయంగా ఆయన నేను చాలా వేదికలు షేర్ చేసుకున్నాం ఢిల్లీలో మాదిగ విద్యార్థులు ఎంఎస్ఎఫ్ అనే సంఘం సభ జరుపుతే పదివేల మందితో ఆ సభా వేదిక మీద పార్లమెంటు నుంచి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు వచ్చారు నేను మందకృష్ణ అన్న వేదిక మీద ఉన్నాం ఆ ఢిల్లీ సభకొచ్చి మాట్లాడాడైన రేవంత్ రెడ్డి గారు నేను మాదిగల పక్షం న్యాయం పక్షం సామాజిక న్యాయం పక్షం మా ఊరిలో మాదిగలు నాకు స్నేహితులున్నారు వ్యవసాయ పనుల్లో మేము భాగంగా ఉంటాం నేను జెడ్పీటీసీ గెలవడానికి తర్వాత ఎమ్మెల్సీగా గెలవడానికి తర్వాత నేను ఎంపీగా గెలవడానికి మాదిగలే కారణమయ్యారు వాళ్ళ పట్ల నాకు సానుభూతి ఉంది ఆ బాధని నేను అర్థం చేసుకోగలను ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తాను వచ్చిన తర్వాత పరిష్కరిస్తాను అని ఢిల్లీలో మాట్లాడాడు ఆ తర్వాత ఇక్కడనే మా అన్న పురుషోత్తం గారు ప్రొఫెసర్ పురుషోత్తం గారు ఆయన పుస్తకం రాశాడు ఆయన జీవితాన్ని కలిపి ఒక పుస్తకం రాస్తే ఆ పుస్తక ఆవిష్కరణ సభ ఇదే ప్రెస్ క్లబ్లో జరిగింది ఈ ప్రెస్ క్లబ్లో ఆయన సభకు వచ్చాడు ముఖ్య అతిథిగా నేను ఆ వేదిక మీద ఉన్నా ఆనాడు నేను అడిగాను ఆ రోజు మీరు మాట్లాడిన మాట ప్రకారం ఢిల్లీలో మాట్లాడిన మాట ప్రకారం మా బాధ పురుషోత్తము గారు ఉద్యమం మొదలైనప్పటి నుంచి మాతో ఉన్నారు ఈ సమస్యను ఈ పుస్తకంలో వ్యక్తమైంది ఈ తెలంగాణ సమస్య పుస్తకంలో వ్యక్తమైందంటే ఆ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు నేను మాదిగలకి న్యాయం చేస్తానని హామీ ఇచ్చాడు ఆ తర్వాత పార్టీ నాయకుడయ్యాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడయ్యాడు పిసిసి ప్రెసిడెంట్ అయ్యాడు టిపిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత జరిగిన చాలా సభల్లో ప్రకటించాడు దానితో పాటు ఎన్నికల మెనిఫెస్టో ఎన్నికలు వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీ ఎన్నికల మెనిఫెస్టో ప్రకటించినప్పుడు చేవెళ్ళే డిక్లరేషన్ అంటాం దాన్ని మల్లికార్జున ఖర్గే గారు ఆ డిక్లరేషన్ ఇచ్చారు ఆనాడైన మొదటి పాయింట్ ఏముందంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణనే ఉంది ఈ మొత్తం ప్రాసెస్ లో రేవంత్ రెడ్డి గారు తన చిత్తశుద్ధిని ప్రదర్శించాడు తన ను ప్రదర్శించాడు ముఖ్యమంత్రులు ఇతర ముఖ్యమంత్రుల ఉదాహరణ ఎందుకు చెప్పానంటే ఆ ముఖ్యమంత్రులందరూ కూడా మాదిగల ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేశాడు కానీ ఈయన తన కమిట్మెంట్ను మాదిగల పట్ల ప్రదర్శించినందుకు మాదిగ జాతి మాదిగ కులము ఈ కులము కృతజ్ఞత లేని కులం కాదు చిన్న పని చేస్తే గుండెల్లో పెట్టుకునే కులం ఇది చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తే పది సంవత్సరాలు ఆయనను ముఖ్యమంత్రిగా నిలబెట్టింది మాదిగలే అందుకోసం ఎవరైనా సరే కృతజ్ఞత లేని వాళ్ళు అని అనుకునే ప్రమాదం ఉందని నేను ఈ అంతా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ విధానాలలో సందర్భం వచ్చినప్పుడు నేను భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తా వారు విద్యారంగంలో పారిశ్రామిక రంగంలో వ్యవసాయ రంగంలో ప్రభుత్వ విధానాల్లో తీసుకున్న నిర్ణయాల్లో లోపాలని నేను వేరే వేరే సందర్భాల్లో మాట్లాడతా ఖచ్చితంగా నేను వ్యతిరేకిస్తా కానీ ఈ పర్టికులర్ సందర్భంలో ఈ ఉద్యమంతో నేను ముప్పై ఏళ్ళుగా ఉన్నాను ఆ ఉద్యమం పెయిన్ ఏంటో నాకు తెలుసు ఆ ను పరిష్కరించడం కోసం ఆయన ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీలో ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు తీర్పు రాగానే నిజానికి ఎవరైనా ముఖ్యమంత్రి ఏం చేస్తారంటే తీర్పు మొత్తం వచ్చిన తర్వాత కాపీ చేతిలోకి వచ్చాక ఐదు వందల అరవై ఐదు పేజీల కాపీ చేతిలోకి వచ్చినాక మేము తీర్పు చూసిన తర్వాత మాట్లాడతామని అంటారు ముఖ్యమంత్రులు కానీ స్క్రోలింగ్ ను చూసి ఆయన వచ్చి మాట్లాడాడు జస్ట్ స్క్రోలింగ్ వస్తూ ఉంది పది గంటలకు పదిన్నరకు కోర్టు స్టార్ట్ అయింది పదకొండు గంటలకి బెంచ్ మీనికి వచ్చింది పదకొండు ముప్పై ఐదు నిమిషాలకి పదకొండు ముప్పై ఐదు నిమిషాలకి స్క్రోలింగ్ మొదలైంది ఆయన పన్నెండు గంటలకు వచ్చి అనౌన్స్ చేశాడు కనుక అనౌన్స్ చేసినప్పుడు ఏ మాట మీద ఉన్నాడు మేము ఒక నెల రోజుల తర్వాత కొద్దిమంది మేధావులము ఎమ్మెల్యేలము వెళ్ళి ఆయనను కలిశాం కలిసినప్పుడు ఒకటే మాట అన్నాడు మాదిగలు నాకు ఓట్లేస్తారా వెయ్యరా అనేది తర్వాత సంగతి మాదిగలకి నేను మాట ఇచ్చాను ఆ మాట నిలబెట్టుకుంటాను అన్నాడు ఇవాళ ఆ మాట నిలబెట్టుకుంటు నిలబెట్టుకున్నందుకు అసెంబ్లీలో బిల్లు పెట్టారు ఆమోదం తీసుకున్నారు జీవో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది ఈ ప్రాసెస్ పూర్తి అయింది నాకు తెలిసి మొత్తం ప్రాసెస్ పూర్తి అయింది ఇక జీవో రావాల్సి ఉంది రూపం తీసుకోవాలి ఆ రూపం తీసుకునే వరకు ఇచ్చిన మాట ప్రకారం నిలబడిన రేవంత్ రెడ్డికి వ్యక్తిగా నేను కృతజ్ఞతలు చెప్పడమే కాదు ఇక్కడ కూర్చున్న మాదిగ మేధావుల ఇంటలెక్చువల్ ఫోరం తరఫున మేము ఆయన కృతజ్ఞత చెప్పడం ఆ బాధ్యతగా భావిస్తున్నాం ఈ బాధ్యతగా భావించి వెంటనే ఇప్పటికి మూడు రోజులు రెండు రోజులు గడిచింది ఇంకొక ఐదు రోజుల్లో జీవో తీసుకురావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా ఐదు రోజుల్లో వారం కన్నా ఎక్కువ సమయం పట్టదు వారు తలుసుకుంటే ఈ జీవో వస్తే ఇంకా మాదిగల్లో ఉన్న ఆందోళన తొలగిపోతుంది ఆ తొలగిపోవడం కోసం వెంటనే జివో తీసుకురావాలి జివో తీసుకొచ్చి ఇప్పటి వరకు ఏవేవైతే నోటిఫికేషన్స్ ఇచ్చి రిజల్ట్స్ ఇవ్వకుండా ఉన్నారు ఈ రిజల్ట్స్ ఇవ్వకుండా ఉన్న నోటిఫికేషన్స్ గ్రూప్ టూ ఉన్నది గ్రూప్ వన్ ఉన్నది ఇంకా కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి రాబోయే ఉద్యోగ నోటిఫికేషన్లో ఎలాగూ ఈ జివో వర్తింపజేస్తారు కానీ ఇప్పటికే వచ్చిన జివోలో కూడా ఈ జివోను అనుసరింపజేసి సెలక్షన్ ప్రాసెస్ ఇంటర్వ్యూలు జరిపేటప్పుడు సెలక్షన్ ప్రాసెస్ కు దీన్ని వర్తింపజేస్తేనే మీరు చేసిన కృషికి ఫలితం తక్కుతుంది మాదిగ బిడ్డలకి న్యాయం తక్కుతుంది వెంటనే జీవో తీసుకొచ్చి ఆ పని చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నా ఇక మిగతా విషయాలు అంటారా ప్రాసెస్లో చాలా విషయాలు ఉంటాయి ఎక్స్క్లూటివ్ అండ్ ఇంక్ ఇంక్లూజివ్ అనేటటువంటి విషయాలు ఉంటాయి మేము మేధావులం గనక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకుంటాం త్వరలోనే అపాయింట్మెంట్ తీసుకొని వారిని కలుస్తాం మా అభిప్రాయాలని స్పష్టంగా వారితో మాట్లాడతాం భవిష్యత్తులో సామాజిక న్యాయం అంటే అందరికీ సమన్యాయం జరగటమే ఆయన్ని అన్నాడు ఇది ఫిబ్రవరి నాలుగో తారీఖు సామాజిక న్యాయ సాధన దినం అని ప్రకటించాడు సామాజిక న్యాయ సాధన దినం అని ప్రకటించారు కదా మీరు మీరు అదే మాట మీద ఉండండి అదే మాట మీద మీరు ఉన్నట్లయితే మాదిగ దళిత కులాల్లో అట్టడుగు మాదిగలు మాదిగల్లో ఎవరు మాదిగ ఉపకులాలు మాదిగ ఉపకులాలు అట్టడుగు మాదిగ ఉపకులాల్లో ఎవరు డలో డక్కలోళ్లకు సామాజిక న్యాయం జరగాలి మీ సామాజిక న్యాయ దినం ఏదైతే అన్నారో వాళ్లకు సామాజిక న్యాయం జరగడానికి ఏమైనా హార్డ్డిస్ అడ్డంకులు అవరోధాలు ఉంటే వాటిని కూడా మీరు పరిష్కరిస్తే ఖచ్చితంగా సామాజిక న్యాయం జరుగుతున్నది జరుగుతుంది ఈ నేపథ్యంలో మళ్ళీ ఒక్కసారి మందకృష్ణన్న ఈ మొత్తం ఉద్యమ నేపథ్యంలో తన జీవితాన్ని తన సమయాన్ని తన కుటుంబాన్ని తన శ్రమని దారపోశాడు ఉద్యమానికి ఆయన దళిత ఉద్యమానికి ఒక చుక్క అని ఒక దిక్చూసి ఆ దిక్చూసిగా ఉన్న మందకృష్ణన్న ఆయన కోరికని డిమాండ్ను మన్నించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ వర్గీకరణ చేసింది వెంటనే దాన్ని జీవరూపంలో తీసుకురావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఎవరు ఎవరికి శత్రువులు కాదు మనం కలిసి పోరాడవలసిన వాళ్ళం ఒక చిన్న అంశం అన్నదమ్ములకు మధ్యలో సామాజిక న్యాయాన్ని పంపిణీ చేసుకోవాల్సిన ఒక చిన్న అంశం ముందుకు వచ్చింది ఆ చిన్న అంశం ముందుకు వచ్చినప్పుడు అంబేద్కరే చెప్పాడు ఎవరి జనాభా దామాష ప్రకారం వారే ఫలితం అనుభవించాలి ఏ ఒక్క కులమైనా సరే వారి కులానికి ఎక్కువగా ఫలితాలు అనుభవించడం సామాజిక న్యాయం కాదని అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై ఏడులోనే ప్రకటించాడు దాని ప్రకారం వర్గీకరణ జరిగింది గనక జరుగుతున్నది గనక ఇప్పటి వరకు మనం ఈ విషయంలో ముప్పై ఏళ్ళు మన సమయం కోల్పోయాం రెండు జనరేషన్స్ పోయాయి నేను విజ్ఞప్తి చేస్తున్న మాదిగ మాల మేధావులకి మాల ప్రజానికానికి మాల మధ్యతరగతికి మాల ఉద్యోగస్తులకి సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తున్న మీరు మా అన్నలు మీరు మా అన్నలు మా కన్నీళ్ళని మా నెత్తుర్ని మా బాధల్ని మా ఆరాటాల్ని మా పోరాటాల్ని అర్థం చేసుకున్న మా అన్నలు మా మీద దాడులు జరిగితే మాకు నాయకత్వం వహించి కత్తి పద్మారావు గారు బొజ్జ తారకం రావు బొజ్జ తారకం సార్ లాంటి వాళ్ళు మాకు నాయకత్వం వహించి న్యాయం చేసిన కారం చెడు సంఘటనలు న్యాయం చేసిన మా అన్నలు మీరు ఎన్నో సందర్భాల్లో మాతో పాటు మీరు మేము నీకు అంటరానితనం ఉంది మాకు అంటరానితనం ఉంది ఈ అంటరానితనం పోవాలి నీకు రాజ్యాధికారం లేదు నాకు రాజ్యాధికారం లేదు నీకు సంపద లేదు నాకు సంపద లేదు నీకు సంపద కావాలి నాకు సంపద కావాలి నీకు ఉద్యోగాలు కావాలి నాకు ఉద్యోగాలు కావాలి అల్టిమేట్గా రాజ్యాధికారం కావాలి దానికోసం ఒక కోటి మేమున్నాం ఒక కోటి మేము ఉంటే కనీసం అందులో అరవై డెబ్బై లక్షలైనా మీరు ఉంటారు రెండు రాష్ట్రాల్లో ఒక కోటి జనాభా అరవై డెబ్బై లక్షలు కలిస్తే ఒక కోటి డెబ్బై లక్షలు అవుతుంది శత్రు వచ్చినప్పుడు కౌరవులకు పాండవులకు మధ్యన గలస ఉన్నది కానీ మూడో శత్రువు వచ్చినప్పుడు కౌరవులు పాండవులు ఒకటే అని అన్నాడు భీష్ముడు ధర్మరాజ్ మనిద్దరం ఒకటే కనుక మనిద్దరం మన మధ్యన సమస్య వచ్చింది మనం మాట్లాడుకున్నాం పరిష్కరించుకున్నాం భవిష్యత్తులో రాబోయేది పోరాటంలో మనిద్దరం ఒకటి ఈ కాలంలో తెలుసో తెలియకో ఆవేశంతోనో బాధతోనో మా వైపు నుంచి ఎవరైనా విద్యార్థులైనా మేధావులైనా ఉద్యమ నాయకత్వం అయినా మీ మనసు నొప్పించుంటే నేను క్షమాపణ అడుగుతున్నా ఈ మొత్తం ముప్పై ఏళ్ళ కాలంలో తమ్ముడిగా మీ మనసు ఎక్కడైనా మా మాటల్లో మా చేతల్లో మీ మనసు నొప్పించుంటే మీరు బాధపడకండి నేను క్షమాపణ కోరుతున్నా మన ఇద్దరం అన్నదమ్ములుగా ముందుకు వెళ్దామని కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున వందలాలతో థ్యాంక్ యూ